లిస్టులో ఎమ్మెల్సీగా వారే ఉంటారు. శాసన మండలికి వస్తారు. శాసన శాసన మండలికి రావడమే కాకుండా రేపు భవిష్యత్తులో నాకు కూడా కొంత బాధ్యత ఉంది, క్షత్రియులకు న్యాయం చేయాలి. అలాంటి న్యాయం చేసే దాంట్లో ప్రమోషన్లో మొట్టమొదటిగా వర్మ గారు ఉంటారని చెప్పి మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఇంకొక పక్కన కార్యకర్తలందరినీ కోరుతున్నా, ఈరోజు వర్మ గారంటే అభిమానంగా ఉండే ప్రతి ఒక్కరూ పవన్ కళ్యాణ్ గారిని గెలిపించుకోవాలి. అతిపెద్ద మెజారిటీ, చరిత్రలో ఎప్పుడు రానంత మెజారిటీ రావాలి. ఈరోజు దుర్మార్గులు వైసీపీని చూస్తే ఒక నాయకుడు పోటీ చేస్తామంటే ఆ నాయకుడు పోటీ చేస్తే చేసిన సీట్లో ఈర్ష్య అసూయ భరించలేకుండా ఇష్టానుసారంగా ఇబ్బంది పెట్టే పరిస్థితికి వచ్చారు. నేను అందుకే ఈ రోజు నుంచి మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, ఎక్కడ కూడా ఒక చిన్న ఇది రాకుండా మీరే వర్మ క్యాండిడేట్ అయితే ఎట్లా పనిచేస్తారో దానికంటే పది రెట్లు ఎక్కువగా పనిచేసి పవన్ కళ్యాణ్ గారిని బ్రహ్మాండమైన మెజారిటీతో గెలిపించవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, ఈరోజు మాగుంట రాక ఏమీ మీకు అనుమానం లేదు. ఈరోజు చూస్తే ఈరోజు చూస్తే మొత్తం ఒంగోలు
ఒంగోలు నుంచి అందరూ నాయకులు వచ్చున్నారు. మీరు
నాయకులు వచ్చారు, కార్యకర్తలు వచ్చారు.
దాదాపు పన్నెండు మంది వచ్చున్నారన్నా, మీరు కండువాలు వేయలేకపోతున్నారు, మీకు టైం లేదు.
ఈరోజు నాకు అన్నీ చెప్పాను నేను, అదే చెప్పింది, అదే క్లారిటీ. నాకు నీకేం అవసరం అది వదిలే. నేను ఒక సెకండ్. కాబట్టి శ్రీనివాసరెడ్డి గారు వచ్చినట్టు జిల్లా రాజకీయం తిరగబడింది. రేపు డెఫినెట్గా నూటికి వెయ్యి శాతం స్థానం మనదే.